IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
jagityal mla Sanjay ను సీఎం congress పార్టీలోకి చేర్చుకునే తీరు, అదేవిధంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అలక ఆయన రాజీనామా చేస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. అంటే congress పార్టీ పెద్ద నాయకులకు, సీనియర్ నాయకులకు జీవన్ రెడ్డికి చెప్పకుండా సీఎం ఇలా వ్యవహరించడం అనేది ఎట్లా చూస్తారు?
ఒకటి పచ్చి అవకాశవాదం అన్నమాట ఈ సంజయ్ని congress పార్టీలో చేర్చుకోవడం అనేది. ఒక రకంగా ఏంటంటే తనకంటే సీనియర్ల ఎవ్వరి యొక్క రాజకీయ భవిష్యత్తు ఉండద్దు, వాళ్ళందరినీ తెరమెరుగు చేయాలనుకుంటే ఒక పద్ధతి ప్రకారంగానే congress సీనియర్ నాయకులందరినీ revanth reddy ఏదో విధంగా హెరాస్ చేస్తూనే ఉన్నాడు. revanth reddy కావాల్సింది ఏంటంటే తనకంటే జూనియర్స్ కావాలి, లేకపోతే తన దయాదాక్షిణ్యాల మీద ఆధారపడ్డ వాళ్ళు కావాలి, తన యొక్క నాయకత్వాన్ని టోటల్గా అన్క్వశ్చనబుల్గా యాక్సెప్ట్ చేసిన వాళ్ళు కావాలి. ఇప్పుడు congress లో ఉన్న సీనియర్ నాయకులు అయినటువంటి ఇప్పుడు సపోజ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, లేకపోతే జీవన్ రెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ, ఇట్లాంటి వాళ్ళు ఎవరు కూడా రేవంత్ని ఒక లీడర్గా ట్రీట్ చేయరు, చేయాల్సిన అవసరం కూడా లేదు.
బట్టి బట్టి
ఈవెన్ అదర్వైజ్ అంటే ఈవెన్ మనము డిస్పాషనేట్గా ఆలోచిస్తే కూడా Revanth Reddy does not have the stuff of being a political leader. ఒక పార్టీని లీడ్ చేసేటువంటి ఒక హుందాతనము లేదు, రాజకీయ చతురత లేదు, లేకపోతే ఔదార్యం లేదు. అంటే ప్రజలని తన వాళ్ళుగా భావించి తన ప్రజలు తన వాళ్ళు, వాళ్ళ కష్టం నాది, వాళ్ళకి సేవ చేయాలన్నటువంటి ఒక దృక్పథం లేదు. ఇతన్ని చూస్తే ఎట్లా కనబడతాడంటే ఒక ట్రేడర్, ఒక బిజినెస్ మ్యాన్ లాగా కనబడతాడు. అంటే రాజకీయాలను వ్యాపారంలాగా మార్చుకున్నవాడు. తర్వాత ఇతని మొత్తం రాజకీయ భవిష్యత్తు కనుక చూస్తే మీరు గతం, అతని వర్తమానము, తర్వాత అతని చరిత్ర కనుక చూస్తే ఆయన ఎప్పుడు కూడా ఎక్కడ మల్ల యుద్ధంలో ఎవరితోనూ కొట్లాడి గెలిచిన పద్ధతి లేదు. కాకపోతే తన ప్రత్యర్థుల కాళ్ళు విరగ్గొట్టేసేసి, తన ప్రత్యర్థుల కళ్ళల్లో కారం జల్లి, ఇట్లా పొలిటికల్ మ్యానిపులేషన్స్తో పైకి వచ్చినాడు. అంటే సహజంగా congress లో ఎవరైతే సంస్థాగతంగా ఎదిగిన నాయకులకి ఇంత చతురత ఉండదు, ఇంత మ్యానిపులేటివ్ టాక్టిక్స్ ఉండవు. వాళ్ళంతా ఏంది, సంస్థను తల్లిలాగా భావిస్తారు, తల్లి ప్రేమానురాగాల కోసమని ట్రై చేస్తారు. అట్లా పార్టీ యొక్క అధినాయకత్వం యొక్క కనుసన్నలలో ఉంటూ వాళ్ళ మెప్పుతోని నాయకులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా రకరకాలుగా ఎదిగిన వాళ్ళు. ఈయనట్లా కాదు, ఒక భ్రమలు కల్పించాడు, నేనేదో చేస్తున్నా అన్నట్టుగా. అప్పటికి ఈయనకున్న ఆర్థిక స్తోమత అనుకోండి, ఇతరత్రము, తర్వాత కొన్ని మ్యానిపులేషన్స్ చేసినాడు. అంటే నా వల్లే పార్టీ పవర్లోకి వస్తుంది. నిజానికైతే ఈయన నేతృత్వంలో జరిగిన చాలా ఎన్నికలలో congress పర్ఫార్మెన్స్ డిస్మల్. ఎప్పుడైతే బండి సంజయ్ని బీజేపీ వాళ్ళు మార్చారో అప్పుడే బీజేపీ బీఆర్ఎస్ల యొక్క కలయిక, పొత్తు, ఇది కేవలం కేసీఆర్ని గెలిపించడానికే బీజేపీ నాయకత్వం మారింది అనేటువంటి అంశాలు తెర మీదకి రావడము, తర్వాత కవిత విషయంలో కూడా బీజేపీ వాళ్ళు మెతక వైఖరి వహించడము, ఇవన్నీ జరగడంతో ఒక రకంగా కాంగ్రెస్కు వైకేరియస్లీ బెనిఫిటెడ్. అంతే తప్ప వీళ్ళు పరాక్రమంగా ఉద్యమాలు చేసి లేదా ప్రజా ఉద్యమాలు నడిపేసేసి సాధించిన ఇది కాదు. సో నా దృష్టిలో సంజయ్ని చేర్చుకోవడం అనేది ఇక ఇంతకంటే నీచమైన నీతిబాహ్యమైన రాజకీయ స్టెప్ లేదు. తర్వాత అతను నిన్నగాక మొన్నటి వరకు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసెంబ్లీ ఎలక్షన్లలో జీవన్ రెడ్డి గారిని ఓడగొట్టారు, మొన్న లోక్సభ ఎలక్షన్స్లో నిజామాబాద్ కాన్స్టిట్యూన్సీలో గెలిచినప్పుడు ఓడగొట్టాడు. ఇప్పుడు నీ ప్రత్యర్థిని అతన్ని తీసుకురావడం వల్ల జీవన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకమని తెలిసినప్పుడు అంత సీనియర్ నాయకుడికి కనీసం మాట వరుసకైనా చెప్పకపోవడం అనేది అది చాలా తప్పిదం. అది ఒక రకంగా అది క్షంతవ్యం కాదు.
ఓకే
ఒక జీవన్ రెడ్డి గారు ఒకవేళ అలకబోనినా ఆయన ఏదైనా ఒక స్టెప్ తీసుకున్నా కానీ ఆయనకు పొలిటికల్ మొరాలిటీ ఆయన వైపు ఉంటుంది. అట్లా
ఓకే ఆయన ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేస్తా అని చెప్పి హుకుం జారీ చేశారు.
అంటే ఇంతవరకు అయితే అట్లాంటి నిర్ణయం ఏం చెయ్యలేదు. కొంత అసహనంగా ఉన్నాడు, కొంత బాధతో ఉన్నాడు అనే మాట మాత్రం వినవస్తుంది. నిజానికి నేను ఈరోజు మార్నింగ్ చాలా ఇంకొక ఇంటర్వ్యూలో కూడా ఇదే విషయం చెప్పినాను. జీవన్ రెడ్డి లాంటి సౌమ్యుడైన వ్యక్తికి, పార్టీకి అంకిత భావంతో పనిచేసే వ్యక్తికి, ముఖ్యంగా నిజాయితీ గల వ్యక్తికి, ఇప్పుడు రాజకీయాలలో వ్యాపారులు యొక్క ప్రమేయం ఏర్పడింది అనమాట. ఈ డాక్టర్ సంజయ్ కూడా ఒక కమర్షియల్ బిజినెస్ మ్యాన్.
బిజినెస్ మ్యాన్. అవును,
వీళ్ళందరూ అంతే. ఇప్పుడు అంటే congress పార్టీలో చేరిన ఈ టీఆర్ఎస్ నుంచి చేరిన వాళ్ళందరూ
అంటే 200 కోట్ల పనుల కోసమే congress పార్టీలోకి చేరారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ వీళ్ళంతా అదే కమర్షియల్ ఇంట్రెస్ట్ కోసం వచ్చినారు. revanth reddy కూడా వాళ్ళ ఆర్థిక మూలాలను బట్టి మీ ఆర్థిక మూలాలు దెబ్బతింటే మీరు పార్టీలో చేరకుంటే మీరు నిర్ణయించుకోండి, మీ భవిష్యత్తు మీ కమర్షియల్ వ్యవహారాలు నడవాలంటే మీరు మా పార్టీలో చేరితే తప్ప మీకు సేఫ్టీ లేదు అని ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేసి తెప్పించుకుంటున్నాడు అని అనిపిస్తుంది. ఎందుకంటే Sanjay is very close to KCR's family.
Okay,
ముఖ్యంగా కవితకి చాలా బంధుత్వం కూడా ఉంది. కవిత వల్లనే ఆయన రాజకీయాలలో కూడా రాణించడము, జీవన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఓడించడము, ఇవన్నీ చేశారు. తర్వాత రెండోది ఏంటి అంటే కవితనే ఒక చాకచక్యంగా సంజయ్ని ఇక్కడ చేర్పించి తద్వారా congress యొక్క మెప్పు పొంది ఏదో రకంగా తను బెయిల్ తెచ్చుకోవడానికి కొంత ఉపయోగించుకుంటుందా ఆ వాతావరణాన్ని అనేది కూడా ఒక డౌట్ఫుల్గా ఉంది. ఏది ఏమైనా కానీ సంజయ్ని, తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డిని ఇట్లాంటి పచ్చి అవకాశవాదులను congress పార్టీలో చేర్చుకోవడం వల్ల congress పార్టీ యొక్క ప్రతిష్ట దిగజారుతుంది, ప్రజల నుంచి congress పార్టీ దూరంగా వెళ్తుంది.
ఇంకెంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు congress లోకి వచ్చే అవకాశం ఉంది? మన వార్తలు వింటూనే ఉన్నాము, గంగుల కమలాకర్ అని చెప్పేసి, అలాగే ఎర్రబెల్లి దయాకర్ రావు అని చెప్పేసి congress పార్టీలోకి వస్తారని వార్తలు వస్తున్నాయి. నిజమే అంటారా?
ఒకటండి, వస్తే వస్తారు, వాళ్ళందరికీ రాజకీయమైన ఇంట్రెస్ట్ కంటే కమర్షియల్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. గంగుల కమలాకర్ గ్రానైట్ బిజినెస్ ఉన్నాయి కరీంనగర్లో.
ఓకే.
ఆయనకి గవర్నమెంట్తో రోజు వారి సంబంధాలు ఉంటాయి. ఆయన బిజినెస్లు సరిగా రన్ అవ్వాలంటే ఆయన రాక తప్పదు. ఇట్లా వీళ్ళందరూ కూడా కమర్షియల్ ఇంట్రెస్ట్ ఉన్నారు. అసలు యాక్చువల్లీ ఇది కేసీఆర్ చేసిన తప్పిదమే ఈనాడు కేసీఆర్ను పట్టి హ్యాండ్ చేస్తుంది. ఒక రకంగా కేటీఆర్ను పట్టి పీడిస్తుంది అన్నమాట. కేసీఆర్ ఆనాడే ఇట్లాంటి బిజినెస్ వాళ్లకు టికెట్లు ఇవ్వకుండా ఉద్యమకారులలో ఎంతో కొంతమందిని ఏరుకొని ఇచ్చుంటే ఇంత ఖర్చు పెట్టకుండా కూడా ఉద్యమకారులు గెలిచి ఉండేవాళ్ళు, కేసీఆర్తోనే ముడిపడి ఉండేవాళ్ళు.
ఓకే.
ఈ అసలు ఉద్యమంతో సంబంధం లేని దద్దమ్మలందరినీ తీసుకువచ్చేసి పార్టీలో చేర్చుకొని ఎన్నికలను సామాన్యుడికి అందుబాటులో లేకుండా కేవలం కొన్ని వందల కోట్లు ఉంటే తప్ప ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితిని సృష్టించి కేసీఆర్ తన గొయ్యి తనే తవ్వుకున్నాడు.
ఓకే.
పరిణామం ఈనాడు అనుభవిస్తూ ఉన్నాడు.
ఓకే. ఇప్పుడు బీఆర్ఎస్ అంటుంది ఏంటంటే బ్లాక్ బుక్ రెడీ చేసాం మేము, ఎవరైతే మాకు విరుద్ధంగా పనిచేస్తున్నారో నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ పేర్లు రాసుకుంటామని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు.
ఏవిల బొంద రాసుకునే ఇట్లా అన్ని పార్టీల వాళ్ళు అంటారు, మళ్ళా ఇంతకంటే నీతి బాహ్యంగా ప్రవర్తిస్తారు, అంతకంటే ఎక్కువ అయ్యింది.